విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచులు కలిపి చేసిన ఉగాది పచ్చడి అనేది జీవితంలో జరిగే వివిధ శుభాలకు ప్రతీక. ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి. బెల్లం ఆనందానికి, ఉప్పు యాక్టివ్నెస్కి, వేప పువ్వు మన లైఫ్లో జరిగిన చేదు జ్ఞాపకాలకి, చేదు అనుభవాలకి, చింతపండు నేర్పుగా ఓర్పుగా లైఫ్లో ఎలా ఉండాలో తెలిపేది, పచ్చి మామిడి కొత్త సవాళ్ళకి, కారం కోపానికి. సో ఇన్ని డిఫరెంట్ టేస్ట్ని కలిపి చేసిన ఉగాది పచ్చడి ఎలా అయితే ఎంత టేస్ట్గా ఉంటుందో, అలానే మన లైఫ్లో జరిగే ప్రతి గుడ్ అండ్ బ్యాడ్ సిచ్యువేషన్స్ని మనం బ్యాలెన్స్ చేయగలిగితే మన లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో నా స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. పచ్చి మామిడి, బెల్లం, చింతపండు, వేప పువ్వు, ఉప్పు, కారం, బనానాస్, పచ్చి కొబ్బరి. పచ్చి మామిడి ముక్కల్ని చిన్నగా తరుక్కొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో తగినంత బెల్లం, బనానాస్, సరిపడా బనానాస్, కొబ్బరి ముక్కలు, చింతపండు రసం, ఉప్పు, కారం. అంతే, మన టేస్టీ టేస్టీ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మా మమ్మీ వేడివేడిగా బూరెలు గారెలు కూడా వేసిందండోయ్.